Kakinada జిల్లా కాకినాడ రూరల్ తిమ్మాపురం ఎస్ఐగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఎస్ఐ రవీంద్ర పోలీస్ స్టేషన్నే బారుగా మార్చేసిన వైనం. ఎస్ఐ రవీంద్ర యూనిఫామ్లో మందు కొడుతూ సిగరెట్ కాలుస్తున్న దృశ్యాలు భీమ్లా నాయక్ సినిమా తరహాలో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో చర్చనీయాంశంగా మారింది. అటు స్టేషన్ సిబ్బంది, ఇటు ప్రజలు ఎస్ఐ తీరుపై ముక్కు మీద వేలేసుకుంటున్నారు. సహచర సిబ్బంది ఎస్ఐ రవీంద్రకు మందు పోయడం, ఎస్ఐ రవీంద్ర యూనిఫామ్లో ఉండి సిగరెట్ కాలుస్తూ మందు త్రాగడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. అయితే ఎస్ఐ రవీంద్ర గతంలో విజయవాడలో పనిచేశారు. ఈయనకు రాజకీయ పలుకుబడి ఉండడంతో నాలుగున్నర ఏళ్లగా ఒకే స్టేషన్లో విధులు నిర్వహించడం విశేషం. ఒక బాధ్యతాయుతంగా ఉండవలసిన ఎస్ఐ రవీంద్ర ఇలా చేయడంతో ప్రజలు మండిపడుతున్నారు. పై అధికారులు ఎస్ఐపై తగు చర్యలు తీసుకోవాలని సర్వత్రా కోరుతున్నారు.
మా ఫ్రెండ్ అది నా ఫాదర్
తక్కువ పోసినట్టున్నారు పెగ్.
మా ఫ్రెండ్ అది నా ఫాదర్
తక్కువ పోసినట్టున్నారు పెగ్.
మా ఫ్రెండ్ అది నా ఫాదర్
తక్కువ పోసినట్టున్నారు పెగ్.
మా ఫ్రెండ్ అది నా ఫాదర్.